నమస్తే మిత్రులారా, welcome to Sreenu English Club. ఈ వీడియోలో మనము రాబోయేటువంటి డిఎస్సి నోటిఫికేషన్లో ఎస్జిటి పోస్టులు ఎన్ని ఖాళీలు ఉండొచ్చు అనేటువంటిది క్లియర్ కట్గా, అదే రకంగా ఎన్ని ఖాళీలు అనేటువంటిది రిటైర్మెంట్ ద్వారా ఏర్పడినాయి, అదే రకంగా ఇప్పుడు ప్రమోషన్స్ ద్వారా ఎన్ని ఖాళీలు ఏర్పడినాయి, గతంలో ఆరు వేలతోటి డిఎస్సి అన్నప్పుడు ఎన్ని ఖాళీలు ఉంటుండే ఎస్జిటి, అదే రకంగా వీటన్నింటిని చేర్చడం ద్వారా ఎన్ని ఖాళీలు అనేటువంటిది ఏర్పడినాయి అనేటువంటిది క్లియర్ కట్గా మాట్లాడతాం. అదే రకంగా పోస్టులు ఎక్కువనే ఉంటాయి, డిస్టిక్ వారికి కూడా అప్రాక్సిమేట్లీ పోస్టులు ఎన్ని ఉండొచ్చు అనేటువంటిది, అదే రకంగా సిలబస్ అనేటువంటిది ఏ రకంగా ప్రిపేర్ కావాలో అవన్నీ కూడా క్లియర్ కట్గా ఈ వీడియోలో మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎస్జిటికి సంబంధించినటువంటి ట్వెల్వ్ మార్క్స్ ఇంగ్లీష్కి సంబంధించిన ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది మన యాప్లో ఉన్నాయి, అవన్నీ ఫ్రీ మెటీరియల్ కూడా ఉన్నాయి, వాటికి వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్లో కూడా అనేక హండ్రెడ్ ప్లస్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి క్లాసులు ఉన్నాయి, అవన్నీ కూడా టెక్స్చువల్ గ్రామరు థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి గ్రామర్ మొత్తం ఉంది. అదేవిధంగా థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఉన్నటువంటి వెకాబులరీ కూడా ఉంది, అదే రకంగా ఎడిటింగ్ ఉంది, అదేవిధంగా గ్రామర్ అనేటువంటిది కూడా ఉంది. కాబట్టి అవన్నీ కూడా యూస్ఫుల్ ఉంటాయి, అవన్నీ వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అయితే ఇక్కడ చూడండి మిత్రులారా, ఎస్జిటి వేకెన్సీస్ అనేటువంటిది ఎన్ని ఏర్పడతాయి, అదే రకంగా ఒకవేళ ఆరు వేలతోటి వేస్తే, అదే రకంగా పన్నెండు వేలతోటి వేస్తే ఎన్ని వేకెన్సీస్ ఉండడానికి అవకాశం ఉంది. మెయిన్గా చాలామంది స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొద్దిగా కోపం రావచ్చు. ఈ వీడియోలో నేను క్లియర్ కట్గా ఎస్జిటి వాళ్ళ గురించి మాట్లాడతా, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళ గురించి నెక్స్ట్ ఒక వీడియోలో తప్పకుండా మన గురించి కూడా తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇప్పుడు మాత్రము ఇక్కడ మాత్రము ఎస్జిటికి సంబంధించినటువంటి వేకెన్సీస్ అయితే డిఎస్సి ఆరు వేలతోటి వేసినప్పుడు, లేకుంటే డిఎస్సి ఒకవేళ పన్నెండు వేలతోటి వేసినప్పుడు మనకు ఏ విధంగా ఖాళీలు అనేటువంటి ఉన్నాయనేటువంటిది ఒకసారి చూసినట్లయితే మెయిన్గా ఎస్జిటీలు ఆరు వేలు తోటి పో నోటిఫికేషన్ చేస్తే నాలుగు వేల ఐదు వందలు ఖాళీలు అనేటువంటిది ఎస్జిటి ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ప్రమోషన్స్ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు, ఇవి ప్రమోషన్స్ ద్వారా ఎస్జిటీలు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్స్ పొందడం ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు. ఏవేవి ఎస్జిటికి సంబంధించినటువంటి వాళ్ళు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందడం అనేటువంటిది జరిగింది. ఆరు వందల నలభై అనేటువంటిది ఇది ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం, అంటే ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంకు సంబంధించింది, అంటే ప్రైమరీ స్కూల్ హెచ్ఎంకు సంబంధించింది ఆరు వందల నలభై. ఈ రెండు కలుపుకుంటే రెండు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మనకు ప్రమోషన్స్ ఇవ్వడం ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు. కాబట్టి అంటే ప్రమోషన్స్ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు రెండు వేల తొమ్మిది వందల అరవై నాలుగు అండి. అయితే ఇక్కడ ఎస్జిటి రిటైర్మెంట్స్ ద్వారా అప్రాక్సిమేట్లీ చూడండి, అంటే దాదాపుగా నెలకు అంటే కామన్గా నెలకు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై మంది టీచర్స్ రిటైర్ అవుతూ ఉన్నారు. కాబట్టి అప్రాక్సిమేట్లు మనం కలుపుకుంటే సంవత్సరానికి వెయ్యి మంది దాదాపు మనకి చెప్పి దాదాపు సంవత్సరంన్నర అవుతుంది. దాదాపు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి సంవత్సరంన్నర నుంచి నోటిఫికేషన్ నోటిఫికేషన్ చెప్తూనే ఉన్నారు. కాబట్టి అంటే వన్ కే నుంచి టూ కే మధ్యలో ఉండడానికి అవకాశం ఉంది. అప్రాక్సిమేట్లీ వన్ కే పెట్టుకున్నా సరే మన రిటైర్మెంట్ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు అనేటువంటిది చూసుకున్నట్లయితే అదే టోటల్ చూడండి నాలుగు వేల ఐదు వందలు ఇవి, అదే రకంగా రెండు వేల తొమ్మిది వందల అరవై నాలుగు ఇవి, అదేవిధంగా హండ్రెడ్ రిటైర్మెంట్ ద్వారా ఈ మూడు కలిపితే ఎనిమిది వేల నాలుగు వందల అరవై నాలుగు పోస్టులు అనేటువంటిది ఎస్జిటి ఉండడానికి అవకాశం అయితే ఉంది. ఇది మనకు ఓన్లీ ఎప్పుడు ఇది ఆరు వేలతోటి ఉన్నప్పుడే ఈ ఖాళీలు అనేటువంటిది మనకు రిటైర్మెంట్ అదేవిధంగా ప్రమోషన్స్ అన్ని కలుపుకుంటే నాలుగు వేల ఎనిమిది వేల నాలుగు వందల అరవై నాలుగు పోస్టులు ఖాళీ ఉండడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరైతే ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో ఇంకా నోటిఫికేషన్ విషయానికి వచ్చి నోటిఫికేషన్ వచ్చినప్పుడే చదువుతా అంటే పొరపాటు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఎస్జిటి కాంపిటీషన్ అనేటువంటిది హెవీగా ఉంది. చాలామంది అంటే zero point one, zero point five, zero point ఇట్లా మార్కులతోటి జాబ్ కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు చాలా కసిగా చదువుతూనే ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళని తట్టుకొని మనం నెట్టుకొని ముందుకు వెళ్ళాలంటే కంపల్సరీగా ప్రిపరేషన్ అనేటువంటిది చాలా ఇది చేయాలి. అయితే డిస్టిక్ వారీగా డిస్టిక్ వైజ్ వేకెన్సీ అనేటువంటిది ఒక్కసారి మనం చూసినట్లయితే అప్రాక్సిమేట్లీ హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ వరకు అప్రాక్సిమేట్లీ మనకి ఏముంటుందంటే కంపల్సరీగా వేకెన్సీ అనేటువంటిది డిస్టిక్ వైజ్గా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. నేనేం చెప్తున్నా హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ అంటున్నా, కొన్ని టూ ఫిఫ్టీ కూడా ఉంటాయి. ఖమ్మం లాంటి డిస్టిక్లో టూ ఫిఫ్టీ కూడా ఉంటుందండి. కాబట్టి ఇక్కడ మనకు ఇప్పుడు గద్వాల ఉంది, దాదాపుగా ఎంత కాదనుకుని నూట యాభై ఐదు ఉన్నాయి. ఓకే, ఆ రకంగా మన పాలమూరు ఉంది, అందులో నూట యాభై ప్లస్ అనేటువంటిది ఎస్జిటి. అంటే ఇవన్నీ కూడా నేను అప్రాక్సిమేట్లీ హండ్రెడ్ ప్లస్ అనేటువంటిది ఉండడానికి అవకాశం అయితే ఉంటే అప్రాక్సిమేట్లు తక్కువలో తక్కువ వంద, ఎక్కువలో ఎక్కువ రెండు వందల ప్లస్ అనేటువంటిది కూడా ఉండడానికి అవకాశం ఉంది. వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ అయితే కామన్గా ఉండేటువంటి ఎక్కువ డిస్టిక్లకు ఉండేటువంటి పోస్టులు అండి. తర్వాత మనం చూసినట్లయితే సబ్జెక్ట్స్. ఒక్క విషయం ఇక్కడ ఆలోచించాలి, పోస్టులు ఎక్కువనే, సిలబస్ ఎక్కువనే, టైం కూడా ఎక్కువనే కావాలా, ప్రిపరేషన్ కూడా ఎక్కువనే చేయాలి, పోటీ కూడా ఎక్కువనే. మనం టెట్ ఉన్నా డిఎస్సి ఉన్నా మనం చదివేటువంటి సిలబస్ దాదాపు దాదాపు ఎయిటీ పర్సెంట్ సేమ్. కాబట్టి ఇంకా మీరు ఎస్జిటి వాళ్ళు దేని గురించి ఆలోచన చేయవద్దు అనేటువంటిది నా యొక్క రిక్వెస్ట్. సో కాబట్టి తప్పకుండా మీరు ఆలోచించండి, మీకున్నటువంటి సమయాన్ని కరెక్ట్గా వినియోగించుకోండి. ఈ టైం అనేటువంటిది వేస్ట్ చేస్తే మన జీవితానికి మనమేం పెద్ద క్రైమ్ చేసుకున్నట్టు మిత్రమా. కాబట్టి సమయంతో సమరం చేయాలి, ఒక సైనికునిలాగా ముందుకు వెళ్తేనే మనం సక్సెస్ అనేటువంటిది సాధించగలము ఈ పోటీ ప్రపంచంలో. కాబట్టి సబ్జెక్ట్స్ తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, సైన్స్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, ఈవీఎస్ కావచ్చు, ఇక్కడ అన్ని సబ్జెక్టుల పైన పట్టుండాలి మనకు.
కాబట్టి అన్ని సబ్జెక్టులు రావాలంటే మనం హార్డ్ వర్క్ అనేటువంటిది చేయాలి. నా బ్యాక్గ్రౌండ్, నేను బయోసైన్స్ బ్యాక్గ్రౌండ్, అంటే ఈవీఎస్ అనేటువంటిది నాకు కొద్దిగా ఈజీ, ఇంగ్లీష్ ఈ రెండిట్లో నేను కొద్దిగా చదువుతాను. కానీ మిగతా సబ్జెక్టులు అనేటువంటిది నాకు హార్డ్. బట్ వాటికి ఎక్కువ టైం కేటాయించి నోట్స్ ప్రిపరేషన్ చేసుకోవడం కావచ్చు. ఇంగ్లీష్కి సంబంధించింది ఏదున్నా I'm here, don't fear. Okay, నేనున్నా కాబట్టి, మన ఛానల్ ఉంది కాబట్టి మన మెటీరియల్ అనేటువంటిది మీకు ప్రొవైడ్ చేస్తాను ఫ్రీగా, అవన్నీ వినియోగించుకోండి. మిగతా అవన్నీ కూడా టెక్స్ట్ బుక్కే వీటికి ఆధారము. కాబట్టి టెక్స్ట్ బుక్ తర్వాత ఉన్నటువంటి దాంట్లో జీకే మరియు పర్స్పెక్టివ్ అండ్ ఎడ్యుకేషన్ అనేటువంటిది చదువుతామండి. తర్వాత మెథడ్స్, అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి మెథడ్స్ అనేటువంటిది మనం చదవాల్సి ఉంటుంది. అదే రకంగా టైం టేకింగ్ ప్రాసెస్ దాదాపుగా ఒక సిక్స్ మంత్స్ అనేటువంటిది టైం అయితే కావాలి సిలబస్ పూర్తి చేయడానికి. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రతి టాపిక్ కూడా క్షుణ్ణంగా క్లుప్తంగా మనం చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సిక్స్ మంత్స్ అనేటువంటిది కావాల్సింది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, టైం టేకింగ్ ప్రాసెస్ టెట్ ఉన్నా డిఎస్సి ఉన్నా సేమ్ సిలబస్ ఉంటుంది దాదాపు ఎయిటీ పర్సెంట్. కాబట్టి దానిపైన ఫోకస్డ్గా చదవడానికి ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ కొద్ది సమయాన్ని మీకోసం మీరు వినియోగించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేటువంటిది సాధించగలుగుతారు.